జగనన్న, నువ్వు మారతావా, లేకపోతే మా దారి మేం చూసుకోవాలా?
ఈ ప్రశ్న అడుగుతోంది ఎవరో తెలుసా? ప్రతిపక్షం కాదు, మీడియా అంతకన్నా కాదు. ఇదే ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయం.
అవునండి, ఈ ప్రశ్న ఇప్పుడు వినిపిస్తోంది సాక్షాత్తు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ లోపల్నుంచే. అసలు ఈ ప్రశ్నలు ఎందుకొస్తున్నాయి? దీని వెనకున్న కథేంటి? రాబోయే రోజుల్లో వైసీపీ రాజకీయ ముఖచిత్రం ఎలా ఉండబోతోంది? పదండి, ఈరోజు దీని గురించే మనం మాట్లాడుకుందాం.
సరే, అసలు ఈ సంక్షోభం ఎక్కడ మొదలయింది? దీనికి మూలమేంటి అంటే 2024 ఎన్నికల ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఒకే ఒక్క స్టాండ్, అదే దీనికి కారణం. అదేంటో ఇప్పుడు చూద్దాం.
2020 ఎన్నికలు అయిపోయాయి కదా. అప్పటినుంచి చూస్తే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా బయట కనిపించట్లేదు. చాలా వరకు బెంగళూరులోనే ఉంటున్నారని అంటున్నారు. ఎప్పుడైనా అవసరం అనుకుంటే తప్ప బయటకు రావట్లేదు. అయితే నెలకొకసారి ప్రెస్ మీట్ పెడుతున్నారు. మరి మాజీ సీఎం కదా, ప్రస్తుత ప్రభుత్వం గురించి ఏమంటారో అని అందరూ, అంటే ప్రజలు, రాజకీయ విశ్లేషకులు చాలా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు.
అయితే అందరికన్నా ఎక్కువగా ఆ ప్రెస్ మీట్ కోసం వెయిట్ చేసేదెవరో తెలుసా? మన మీమర్స్, ట్రోలర్స్. ఎందుకంటే జగన్ గారి ప్రెస్ మీట్ అంటే వాళ్ళకిక పండగే, కంటెంట్కి కొదవే ఉండదు. అలాగే ఈ మధ్య జరిగిన ప్రెస్ మీట్లో జగన్ గారు కొన్ని మాటలన్నారు. అవి బయటి వాళ్ళని కాదు, సొంత పార్టీ వాళ్ళనే వణికించాయి. అందులో మొదటిది, రాజధాని అనే పదమే రాజ్యాంగంలో లేదు.
ఇక రెండో పాయింట్, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడే రాజధాని అని. అంటే తన స్టాండ్లో ఎలాంటి మార్పు లేదని చాలా క్లియర్గా, గట్టిగా చెప్పేశారు.
ఇక మూడోది మళ్లీ పాతపాటే, అమరావతి నదీ గర్భంలో కడుతున్నారు అని. ఈ మూడు మాటలున్నాయే, ఇవి ప్రతిపక్షానికో మీమ్స్ క్రియేటర్స్కో కాదు, తలనొప్పి తెచ్చిపెట్టింది సొంత పార్టీ నాయకులకే. అదే అసలు సమస్య.
సరే, ఈ మాటలు సొంత పార్టీ వాళ్ళనే ఎందుకు ఇంతలా ఇబ్బంది పెట్టాయి? ఇది అర్థం కావాలంటే మనం కొంచెం టైంలో వెనక్కి వెళ్ళాలి. అమరావతి కథ ఏంటో ఒక్కసారి చూడాలి.
మీకు గుర్తుండే ఉంటుంది, 2019 నుంచి 24 మధ్య జగన్ గారు సీఎం అయ్యాక మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే విశాఖపట్నమేమో పరిపాలన రాజధాని, అమరావతి ఏమో శాసన రాజధాని, ఇక కర్నూలు న్యాయ రాజధాని. ఇది ప్లాన్.
ఈ మూడు రాజధానుల ప్రకటనతో రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా షాకైంది. ముఖ్యంగా ఈ గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, బాపట్ల, ప్రకాశం, వెస్ట్ గోదావరి, ఏలూరు ఈ జిల్లాలోని వైసీపీ నాయకులే ఎక్కువ షాకయ్యారు. ఎందుకంటారా? వాళ్ళంతా ప్రజలకి ఏం చెప్పి ఓట్లడిగారు? అమరావతి ఇక్కడే ఉంటుంది, జగనన్న తాడేపల్లి నుంచే పాలిస్తారు అని కదా. ఇప్పుడు మాట మార్చడంతో వాళ్ళ పరిస్థితి ఇబ్బందిలో పడింది. సరే, ఈ మూడు రాజధానుల స్టాండ్ అనేది ఎన్నికల ఫలితాలను ఎంతలా ప్రభావితం చేసిందో, ఆ దెబ్బ ఎలా పడిందో ఇప్పుడు చూద్దాం.
అప్పట్లో జగన్ గారు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు, మూడు రాజధానుల నినాదంతోనే మనం ఎన్నికలకు వెళ్తాం, నన్ను చూసి ఓట్లు వేస్తారు, నా సంక్షేమ పథకాలే మనల్ని గెలిపిస్తాయి అని పార్టీ వాళ్లకి చాలా క్లియర్గా చెప్పారు. కానీ రిజల్ట్ ఏమైంది? Why not 175 అని మొదలుపెడితే చివరికి వచ్చింది కేవలం 11 సీట్లు. ఇది మామూలు ఓటమి కాదు, పార్టీకి ఇదొక డేంజర్ బెల్ లాంటిది. ఎందుకంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ అమరావతి ప్రభావమున్న జిల్లాలున్నాయి కదా, వాటన్నింటిలో కలిపి దాదాపు 60 నుంచి 70 అసెంబ్లీ సీట్లున్నాయి. అంటే ఆంధ్ర రాజకీయాల్లో ఇది చాలా చాలా పెద్ద నంబర్. సరే, ఇంత పెద్ద ఓటమి తర్వాత పార్టీ లోపల అసలేం జరుగుతోంది? నాయకులు ఇప్పుడు ఏమనుకుంటున్నారు? వాళ్ల దారి ఎటువైపుందో చూద్దాం. ఈ ఎలక్షన్ దెబ్బ తర్వాత వైసీపీలోని కొందరు సీనియర్ నాయకులకు, అంటే బొత్స సత్యనారాయణ, సజ్జల రామకృష్ణ రెడ్డి లాంటి వాళ్లకు ఒక రకంగా చెప్పాలంటే జ్ఞానబల్బు వెలిగినట్టుంది. అమరావతి విషయంలో మళ్లీ ఆలోచిస్తాం అన్నట్టుగా కొన్ని హింట్స్ కూడా ఇచ్చారు. పార్టీ మళ్లీ నిలబడాలంటే ఇది చాలా అవసరమని వాళ్లు అనుకుని ఉండొచ్చు. కాని పాపం, వాళ్ల ఆశల మీద నీళ్లు చల్లేస్తూ జగన్ గారు తన ప్రెస్ మీట్లో మళ్లీ అదే స్టాండ్, అమరావతి విషయంలో తగ్గేదేలే అన్నారు. దీని ఎఫెక్ట్ ఏంటి? ఆ దెబ్బ నేరుగా అమరావతి మీద కాదు, వైసీపీ భవిష్యత్తు మీద పడింది. ముఖ్యంగా ఆ 6-7 జిల్లాల్లో పార్టీ పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఇక్కడే వైసీపీ లోపల అసలు సమస్య మొదలైంది. చూడండి, బాలినేని శ్రీనివాస్రెడ్డి ఆల్రెడీ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. వాసిరెడ్డి పద్మ లాంటి నేతలు సైలెంట్ అయిపోయారు. అంతేకాదు, చాలామంది నాయకులు టీడీపీ, జనసేన లేదా బీజేపీ వైపు చూస్తున్నారట. లేదా అసలు ఈ రాజకీయాలే వద్దు, సైలెంట్గా ఉండిపోదాం అని ఆలోచిస్తున్నారనే టాక్ కూడా గట్టిగా వినిపిస్తోంది. సరే, ఇదంతా చూస్తుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ముందు కొన్ని పెద్ద ప్రశ్నలున్నాయి. ఈ ప్రశ్నలకు దొరికే సమాధానాలే వైసీపీ భవిష్యత్తును డిసైడ్ చేయబోతున్నాయి. ఒకవేళ ఇప్పుడు జగన్ గారు అమరావతిపై తన స్టాండ్ మార్చుకుంటే ప్రజలు నమ్ముతారా? లేకపోతే ఈయన పూటకో మాట మాట్లాడతారు అనే ముద్ర ఆల్రెడీ పడిపోయిందా? సరే, ప్రజల విషయం పక్కన పెడదాం. అంతకన్నా ముఖ్యమైన ప్రశ్న ఒకటుంది. సొంత పార్టీ నాయకులే ఆయన్ని మళ్లీ నమ్ముతారా? వాళ్ళ పొలిటికల్ ఫ్యూచర్ని మళ్లీ ఆయన చేతుల్లో పెట్టడానికి సిద్ధపడతారా? మరి మీరేమనుకుంటున్నారు? జగన్ గారు తన స్టాండ్ మార్చుకుని పార్టీని కాపాడతారా? లేక తన పంతమే నెగ్గాలని పార్టీని పణంగా పెడతారా? ఈ పొలిటికల్ చెస్ గేమ్లో ఏం జరగబోతోంది? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.